అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి యాభై లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండవ విడత దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా ప్రభుత్వం ఏడు వేల రూపాయలను మరొకసారి జమ చేయబోతోంది. మరి దాదాపు ఇప్పటికే తొలి విడతలో నలభై ఏడు లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి యాభై లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి మనకు డబ్బులు అయితే వేయబోతోందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ కావాలంటే రైతులు కొన్ని అప్డేట్స్ అయితే చేసుకోవాలి. మరి రైతులు చేసుకోవాల్సినటువంటి అప్డేట్స్ ఏంటి? మరి మొత్తానికి యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ ఈ రెండో విడత డబ్బులను ప్రభుత్వం ఎప్పుడు విడుదల చేయబోతోంది? మరి రెండో విడతలో మీరు లబ్ధి పొందడానికి ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆప్షన్స్ ఏంటి? ఏం చేసుకుంటే మనకు వెంటనే కూడా మన ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బులు జమ కాబోతున్నాయి? ఏ రైతులకు డబ్బులు జమ అవుతాయి, ఏ రైతులకు డబ్బులు జమ కావు, రైతులు చేసుకోవాల్సినటువంటి అప్డేట్స్ ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. ఇక చాలామంది రైతులు ఏంటంటే అన్నీ కూడా తెలుసుకుని చిన్న చిన్న కారణాల వల్ల ఈ యొక్క సాయాన్ని అయితే పొందలేకపోతున్నారు. మరి రైతులకు ప్రభుత్వం చెప్పేటువంటి అప్డేట్స్ ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు నేను తెలియజేస్తాను. వీడియోని ఒక లైక్ చేసేయండి. మీ బంధువులకు, స్నేహితులకు మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకుని ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను తెలియజేస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని లక్షల మంది రైతులైతే ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనే పథకం ద్వారా లబ్ధి పొందుతూ ఉన్నారు. మరి తొలి విడతలో దాదాపు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా నలభై ఏడు లక్షల మందికి కొన్ని కోట్ల రూపాయలను ప్రభుత్వం వారి అర్హతలను బట్టి వారి ఖాతాల్లోకి జమ చేయడం జరిగింది. ఇప్పుడు తాజాగా మనకు అదేవిధంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి రెండవ విడత డబ్బులను వేయడానికి ఏపీ ప్రభుత్వం సిద్ధమైపోయి ఈ రెండో విడత కింద ఒక్కొక్కసారి ఒక్కొక్క రైతుకు కూడా మరొకసారి రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ ద్వారా ఐదు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ ద్వారా ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలనైతే జమ చేయబోతోంది. మరి పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు వస్తే మరి అన్నదాత సుఖీభవ రెండో విడత ఐదు వేల రూపాయలు అయితే వస్తాయి. మొత్తం కూడా మరొకసారి ఏడు వేల రూపాయలు రాబోతున్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వం ఇక్కడ కొన్ని అప్డేట్స్ని అయితే మనకు అందించడం జరిగింది. మరి ఇందులో భాగంగానే మనకి యొక్క అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఎవరైతే ఇప్పటికే అప్లై చేసుకున్నటువంటి రైతులు ఉన్నారో ఆ రైతులకైతే ఎటువంటి ఇబ్బంది లేకుండా మనకు ఈ ఖాతాల్లోకి, రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుంది. ఇంకా ఎవరైతే అప్లై చేసుకున్నటువంటి రైతులు ఉన్నారో వారికైతే ఈ యొక్క డబ్బులు అయితే రావన్నమాట. మరి ఈ డబ్బులు రావాలంటే ఇంకా ఎవరైనా కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొంది గతంలో ఏదైనా సాంకేతిక కారణాల వల్ల అప్లై చేసుకున్నటువంటి రైతులు ఉంటే కనుక వెంటనే కూడా అప్లై చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే మనకు అప్డేట్ అయితే ఇచ్చిందనమాట. మరి వెంటనే కూడా ప్రతి రైతు కూడా అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకుంటే కనుక మీ అర్హతలను పరిశీలించి మీ ఖాతాల్లోకి ప్రభుత్వం మనకి యొక్క డబ్బులు అయితే అందించడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి ఈ రెండో విడత డబ్బులు రావాలి అంటే కొత్త వారు ఎవరైనా సరే గతంలో సాంకేతిక కారణాలు ఉన్నవారు ఒకసారి అప్లై చేసుకోండి. కొత్తగా అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకంలో ప్రభుత్వం చోటు కల్పిస్తుంది. మరి అన్నదాత సుఖీభవ పథకంలో కనుక మీరు కనుక రిజిస్టర్ అయితే మీరు అర్హుల జాబితాలో పేర్లు అనేది చెక్ చేసుకోవాలి. మరి అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోవడానికి మీరు Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళాలి. అక్కడ మీకు now your status అని చెప్పి ఉంటుంది. ఆ now your status పైన మీరు కనుక క్లిక్ చేస్తే మీకు అక్కడ ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ని కనుక మీరు ఎంటర్ చేసేస్తే మీ ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి ఈ యొక్క రెండో విడత డబ్బులు మీకు వచ్చినట్లే అనమాట, జాబితాలో పేరుంటే. మరి ఆ విధంగా మీరు జాబితాలో పేరుందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. మరి జాబితాలో పేరున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా మీరు చేయాల్సినటువంటి కొన్ని పనులు ఉన్నాయి. ఒక నాలుగు పనులను తప్పకుండా చేసుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి సూచించడం జరిగింది. ఇందులో మొట్టమొదటి చూసుకుంటే ప్రతి రైతు కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవాలి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా చెక్ చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఒకవేళ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో కనుక లేకపోతే మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అయితే రావు. ఇక మొట్టమొదటిగా చెక్ చేసుకోండి. అలాగే ఇక రెండో చూసుకుంటే వెబ్ల్యాండ్లో మీ యొక్క భూమి వివరాలు ఉన్నాయా లేదా, అంటే ఆన్లైన్లో మీ భూమి వివరాలు కనిపిస్తున్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవాలి. మరి ఆన్లైన్లో మీ భూమి వివరాలు ఉంటేనే మీ ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి ఆన్లైన్లో మీ భూమి వివరాలు ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోండి వెబ్ల్యాండ్లో. ఇక మూడోది చూసుకుంటే మనకు ఈకేవైసీ. ఈకేవైసీ గురించి నేను ప్రతి వీడియోలో కూడా చెప్తున్నాను. మరి ఈకేవైసీ అనేది చాలా ప్రధానమైంది. ఈకేవైసీ వెంటనే కూడా చేసుకోండి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్, అంటే మనకు బ్యాంక్ అకౌంట్లోకి ఒక డబ్బులు రావాలి కాబట్టి బ్యాంక్ ఖాతా అనేది చాలా కరెక్ట్గా ఉండాలి. మరి బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు రావడానికి ప్రభుత్వం అవకాశం ఇచ్చింది కాబట్టి బ్యాంక్ ఖాతాకు డబ్బులు వస్తాయా రాదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఇట్లా మీరు అన్ని విధాలుగా కూడా చెక్ చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి రెండో విడత ఏడు వేల రూపాయలు మీ ఖాతాల్లోకి జమ కావడం జరుగుతుంది. మరి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి జాబితా ద్వారా, అంటే జాబితాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క రెండో విడత ఏడు వేల రూపాయలనైతే అందించడం జరుగుతుంది. మరి రెడీగా ఉండి ప్రతి రైతు కూడా రెడీగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటుంది. ముఖ్యంగా అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు eKYC, N P C I link, farmer I D registration ఇవన్నీ కూడా కంప్లీట్ చేసుకున్నారా లేదా అనేది చెక్ చేసుకుంటే మీ ఖాతాల్లోకి ప్రభుత్వం ఈ యొక్క డబ్బులు వేస్తుందా లేదా అని చెప్పేసి మీరే తెలుసుకోవచ్చు అనమాట స్వయంగా. కాబట్టి మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా చెక్ చేసుకోండి. ఈ అప్డేట్స్ అన్ని కూడా చెక్ చేసుకుని మీరు దాని ప్రకారం కనుక రెడీగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయి. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. అప్డేట్స్ చేసుకుని దాని ప్రకారం మీరు కనుక సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి యొక్క పైసలు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఎవరైనా అప్లై చేసుకున్న వారు ఉంటే వెంటనే కూడా అప్లై చేసుకోమని చెప్పి మీ బంధువులకు, స్నేహితులకు మీరు తెలియజేయండి. వారికి కూడా తెలియజేస్తే వారు ఈ యొక్క పథకం ద్వారా మనకు లబ్ధి పొందేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని చేసుకోవడానికి మీరు కూడా హెల్ప్ చేసినటువంటి వారు అవుతారు. తప్పకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులను అయితే పొందవచ్చు అన్నమాట. ఇప్పటికే మీకు తొలి విడత డబ్బులు పడకుండా ఉంటే కనుక ఆ తొలి విడత డబ్బులను కూడా ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుంది. అంటే తొలి విడతలో దాదాపు రైతులకు ఏడు వేల రూపాయలు పడినటువంటి వారు ఐదు లక్షల యాభై వేల మంది వరకు కూడా ఉన్నారని, మరి ఐదు లక్షల యాభై వేల మందికి ఇక్కడ రెండో విడతతో కలిపి ఒక్కొక్క రైతుకు కూడా పద్నాలుగు వేల రూపాయలను అందించబోతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా తొలి విడతలో డబ్బులు పడినటువంటి వారందరికీ కూడా ఈ రెండో విడతలో డబ్బులు పడుతున్నాయి కాబట్టి తొలి విడతలో ఏడు వేల రూపాయలు, రెండో విడతలో ఏడు వేల రూపాయలు, మొత్తం పద్నాలుగు వేల రూపాయలు మీ ఖాతాల్లోకి జమ కాబోతున్నాయి. ఒకసారి జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. మరి దీంతో పాటుగా మనకు ఖచ్చితంగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ఉంటేనే మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు వస్తాయి. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది కనుక లేకపోతే మీ ఖాతాల్లోకి డబ్బులు రావన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఈ విధంగా మనకు అప్డేట్స్ అవి చేసుకుని మీరు రెడీగా ఉండండి. మీ ఖాతాల్లోకి రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే విడుదల చేయబోతోంది. మరి అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోండి. జాబితాలో మీ పేర్లు ఉంటే కనుక ఖచ్చితంగా మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులను ప్రభుత్వం అందజేస్తుంది. ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ రెండో విడత డబ్బులను ఈ నెల చివరి వారంలో రైతుల ఖాతాల్లోకి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా జమ చేయబోతున్నాయి. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. రైతులంతా కూడా అప్డేట్స్ అవి చేసుకోండి. నేను చెప్పినటువంటి అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే వచ్చేస్తాయన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా రెడీగా ఉండండి. రెడీగా ఉండి మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ రెండో విడత పైసలను అయితే తీసుకోండి. మీకు ఎప్పటికప్పుడు నేను అప్డేట్స్ అయితే అందిస్తూ ఉంటాను. ఇప్పటికే అనేక అప్డేట్స్ని అయితే మీరు తెలుసుకోవడం జరిగింది. మరి తాజాగా ఈ యొక్క అప్డేట్స్ని కూడా తెలుసుకుని సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ రెండో విడత ఏడు వేల రూపాయలు అయితే వస్తాయి. మరి ఇది ఒకసారి ఈ ఫైనల్ అప్డేట్స్ అవి కూడా చేసుకుని సిద్ధంగా ఉండండి. మరి ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా ప్రభుత్వం మరొకసారి తాజాగా అందించింది. ఈ నెల చివరి వారంలో తప్పకుండా ఇంకా ఎటువంటి వాయిదాలు లేవు. ఖచ్చితంగా మీ ఖాతాల్లోకి నెల చివరి వారంలో ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ రెండో విడత ఏడు వేల రూపాయలు అయితే జమ అయిపోవడం జరుగుతుంది. ప్రతి రైతు కూడా వీడియోను లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను.